ఒకనాడు దేవలోకంలో గంగా నది గొప్ప లేక గోదావరి నది గొప్ప అన్న చర్చ జరుగుతోంది. చివరికి ఓ మహర్షి, కాశీక్షేత్రం గంగా నది ఒడ్డునే ఉంది, అక్కడ మరణించిన వారికి మోక్షం వస్తుంది, కాబట్టి గంగా నదే గొప్పది అని తీర్మానించాడు. ఇది తెలిసిన గోదావరి నది చిన్నబుచ్చుకొని శివుని కోసం తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాక గోదావరి శివునితో, గంగా తీరాన ఉన్న కాశీక్షేత్రంలాగా మీరు నా తీరాన కొలువై ఉండి నా నదిలో స్నానం చేసి మిమ్మల్ని దర్శించిన వారు ఎక్కడ మరణించినా వారికి మోక్షం కలగాలి అని ప్రార్థించింది. శివుడు గోదావరి భక్తికి మెచ్చి అక్కడ లింగ రూపంలో వెలిశాడు. అటుగా వచ్చిన యమధర్మరాజు ఇదంతా గమనించి, ఇంత పవిత్ర స్థలంలో నేను కూడా ఓ శివలింగాన్ని ప్రతిష్ఠించాలి అని అనుకొని అక్కడే ఇంకో లింగాన్ని ప్రతిష్ఠించాడు. అవే శివుడు వెలిసిన, యముడు ప్రతిష్ఠించిన కాళేశ్వర ముక్తేశ్వర లింగాలు. ఆ క్షేత్రమే Kaleshwaram. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.